హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను పుట్నాల పప్పుతో ఒక మంచి స్వీట్ రెసిపీని అయితే చేసి చూపిస్తానండి. పదే పది నిమిషాల్లో అయిపోయి ఈ స్వీట్ రెసిపీని అయితే ఇప్పుడు మీకోసం నేను చేసి చూపిస్తాను. స్టవ్ వెలిగించవలసిన అవసరం కూడా లేదండి. ఈ విధంగా చేసి చూపిస్తాను. 10 మినిట్స్లో అయిపోద్ది మనకి రెసిపీ అయితే. దీనికోసం నేను ఒక కప్పు వరకు పుట్నాల పప్పు, పావు కప్పు వరకు మిల్క్ పౌడరు, ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ తీసేసుకున్నానండి. పావు కప్పు వరకు ఎండు కొబ్బరి, ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసేసుకున్నాను. కొద్దిగా పిస్తా అండి, గార్నిష్ కోసం పిస్తా తీసేసుకున్నాను. ఇటువంటి కటర్స్ ఉంటే మీ దగ్గర షేప్స్ ఇటువంటి ఉంటే తీసేసుకోండి. వీటితో నేను ఇప్పుడు చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో అయిపోయి ఈ స్వీట్ రెసిపీని అయితే మీకోసం ఇప్పుడు చేసి చూపిస్తున్నాను. నేను స్టార్ ఒకటి తీసేసుకున్నాను, ఇటువంటి ఫ్లవర్ షేప్లో ఒకటి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఏ విధంగా చేసేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. చూడండి, మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో పుట్నాల పప్పును వేసేసుకుందాం. ముందుగా పుట్నాల పప్పును వేసేసుకోవాలండి. ఇది గ్రైండ్ కొద్దిగా బరకగా గ్రైండ్ చేసేసుకొని షుగర్ను వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా కొద్దిగా బరకగా వచ్చేటట్టు గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ పావు కప్పు ఎండు కొబ్బరిని, షుగర్ని కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. ఈ 2 యాలకులు కూడా వేసేసుకోవాలండి. అన్నీ ఒకేసారి కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి, ఈ విధంగా కాకుండా. ఈ ముప్పావు కప్పు షుగర్ అయితే ఈ స్వీట్కి కరెక్ట్గా సరిపోద్దండి. ఒక కప్పు పుట్నాల పప్పుకి ఇంకా పావు కప్పు కొబ్బరిని తీసుకున్నాను కాబట్టి ముప్పావు కప్పు షుగర్ కరెక్ట్గా సరిపోద్ది. షుగర్కి బదులు మీరు బెల్లం పొడిలాగా చేసేసుకొని అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. పుట్నాల పప్పు, షుగరు, ఎండు కొబ్బరి మొత్తాన్ని కూడా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఇది ఒక మిక్సింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా మిక్సింగ్ బౌల్లో తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని నేను ఒక పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ తీసేసుకున్నాను కదండి, ఇదైతే వేసేసుకుందాం. ఈ పొడిలో ఈ మిల్క్ పౌడర్ వేసేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా కలిపేసుకొని ఇందులో కొద్ది కొద్దిగా నెయ్యిని వేసేసుకోవాలండి. ఈ విధంగా నెయ్యిని వేసేసుకొని మనకి ఉండ వచ్చే విధంగా కలిపేసుకోవాలి మొత్తాన్ని కూడా. ఈ విధంగా మనకి పట్టుకునేటప్పుడు ఉండ వచ్చేటట్టు ఉండాలండి పట్టుకునేసరికి. ఈ మొత్తాన్ని కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఇంకా ఇది సరిపోకపోతే ఇంకొద్దిగా నెయ్యిని వేసేసుకొని మనకు ఉండ వచ్చేటట్టు కలిపేసుకోవాలండి. కొద్ది కొద్దిగా ఈ విధంగా వేసుకుంటూ మొత్తం కూడా కలిసేటట్టు కలిపేసుకుందాం.
చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలండి మొత్తం కూడా. నేను వేసుకున్న నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. 3 టేబుల్ స్పూన్ వరకు తీసేసుకున్నాను నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోయింది. ఒక పావు కప్పు వరకు తీసుకున్నాను కదా. ఈ విధంగా ఉండాలి మనకి. పట్టుకునేటప్పుడు మనకి ఈ విధంగా ఉండలాగా రావాలండి. ఈ విధంగా చుట్టేటప్పుడు ఉండలా రావాలి మనకి. ఆ విధంగా వచ్చేటట్టు నెయ్యి వేసుకొని కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో పాలనైనా నీళ్ళైనా వేసుకొని కలిపేసుకోవాలి ఉండలాగా. పూర్తిగా మనకి కొద్దిగా వాటర్ వేసైనా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసేసుకొని కొద్దిగా నేను పాలనైతే వేసుకొని చేస్తున్నాను. మీరు పాలకు బదులు నీళ్ళు వేసుకొని అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా పొడి పొడిగా కాకుండా కొద్దిగా మనకి ఉండ వచ్చేటట్టు కలిపేసుకోవాలి. కొద్దిగా ఒక 2 స్పూన్ల వరకు పడతాయండి. ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలండి పిండినైతే. ఈ విధంగా మనకు ఉండాలి స్మూత్గా. మీకు ఇది వేసేటప్పుడు ఒక స్పూను 2 స్పూన్ల వరకు మిల్క్ పడుతుందండి ఇందులో వేసేటప్పుడు. మీరు ఇంకా ఎక్కువ వేసేసుకొని లూజ్ అయిపోయింది పిండి అనుకునేటప్పుడు అందులో ఇంకొద్దిగా పుట్నాలను గ్రైండ్ చేసేసుకొని ఆ పొడి వేసేసుకుంటే ఈ విధంగా వస్తుందండి. ఇంకా మీ దగ్గర పుట్నాలు లేవనుకునేటప్పుడు కొద్దిగా శనగపిండినైనా తీసేసుకొని కలిపేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలండి. మొత్తాన్ని కూడా ఈ విధంగా వచ్చేటట్టు కలిపేసుకోవాలి. మరీ పలచగా కాకుండా ఈ విధంగా ఉండాలి మనకి పిండి అనేది. ఈ విధంగా కలిపేసుకొని స్మూత్గా ఉండాలండి, పలచగా కాకుండా ఈ విధంగా వచ్చేటట్టు కలిపేసుకోండి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలను తీసేసుకుందాం. ఈ విధంగా తీసేసుకొని నేను ముందు ఈ షేప్స్ చూపించాను కదండి, స్టార్ షేప్స్ ఇంకా ఫ్లవర్స్, వాటిలో పెట్టి ఇవైతే షేప్స్ తీసేసుకుందాం. ఈ ఫ్లవర్ టైప్లో తీసేసుకుందాం అండి. ఈ విధంగా ఉండల్ని చిన్న చిన్నగా తీసేసుకుందాం. అన్నీ కూడా ఈ విధంగా చుట్టి పక్కన పెట్టేసుకుందాం కొద్ది కొద్దిగా. ఆ షేప్స్కి సరిపడా తీసేసుకోవాలండి. ముద్దనైతే తీసేసుకొని వేసేసుకోవడమే. ఈ విధంగా మొత్తం కూడా చుట్టు పక్కన పెట్టేసుకుందాం. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు షేప్స్ ఉన్నాయి కదండి, నేను కటర్స్ తీసేసుకున్నాను. ఇవైతే ఒక్కొక్కటిగా ఈ విధంగా పెట్టేసుకొని మనం చుట్టుకున్న ఈ ఉండలను తీసి ఇందులో పెట్టేసుకోవడం అండి. పెట్టేసుకొని మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు తీసేసుకుందాం అండి. ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, ఈ షేప్స్ నుంచి ఈ విధంగా తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ విధంగా చేసేసుకోవాలండి. చూడండి, మన ఫ్లవరు దినగా వచ్చేసింది చూసారా, ఫ్లవర్ టైప్లో ఈ విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం.
ఈ విధంగా పక్కన పెట్టేసుకొని స్టార్ కూడా నేను ఇదే విధంగా చేసి చూపిస్తానండి. ఈ స్టార్ షేప్ అయితే ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. ఇది కూడా సేమ్ ఇదే విధంగా అండి స్ప్రెడ్ చేసేసుకొని ఈ మిగతా ఉన్న పిండిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా లోపల మంచిగా ఈ విధంగా తీసేసుకోవాలి, స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇది కూడా సేమ్ అదే విధంగా అండి. చూడండి, సేమ్ అదే విధంగా తీసేసుకోవాలి. ఈ కింద నుంచి కొద్దిగా మనం పైకి తీసామంటే వేంతో వచ్చేస్తుంది ఈజీగా. చూసారా, ఈ విధంగా వస్తుందండి. ఈ విధంగా చేసేసుకోవాలి. స్టార్ షేప్ కూడా ఈ విధంగా అండి. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా చేసి చూపిస్తానండి. ఫ్లవర్స్ ఇంకా ఈ స్టార్స్ అండి, ఇవన్నీ కూడా మొత్తం కూడా ఇదే విధంగా చేసి చూపిస్తాను. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా చేసేసుకున్నానండి. చేసేసుకొని ఇప్పుడు ఎండు కొబ్బరిని ప్లేట్లో తీసేసుకోవాలి. ఎండు కొబ్బరిని ఈ విధంగా తీసేసుకొని ఇందులో డిప్ చేసేసుకోవాలి. ఈ విధంగా అండి. ఈ విధంగా డిప్ చేసేసుకొని వేరే ట్రేలో పెట్టేసుకుందాం. చూడండి, ఈ స్టార్ షేప్ కూడా అంతే అండి. ఈ విధంగా కొద్దిగా డిప్ చేసేసుకుంటే సరిపోద్ది. ఈ విధంగా అండి. అన్నీ కూడా సేమ్ ఇదే విధంగా చేసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా ఎండు కొబ్బరిలో డిప్ చేసేసుకొని పిస్తాతో గార్నిష్ చేసుకుంటే మనకి స్వీట్స్ అయితే రెడీ అయిపోయినట్టండి. పుట్నాల పప్పుతో చేసిన స్వీట్స్ అయితే మనకి రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంది. 10 మినిట్స్లో మనకి రెసిపీ అయితే రెడీ అయిపోద్దండి. స్టవ్ వెలిగించవలసిన అవసరం కూడా లేదు, మనం ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు స్వీట్స్ అడిగేటప్పుడు ఈ విధంగా అయితే చేసి పెట్టండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కూడానండి. చూసారా, ఈ విధంగా వస్తాయండి. మీ దగ్గర ఇటువంటి షేప్స్ లేనప్పుడు ఏదైనా కప్పుతో అయినా రౌండ్ షేప్లో అయినా చేసుకోవచ్చండి. రౌండ్ షేప్స్తో అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా చూసారా, మంచిగా వచ్చాయి. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. అప్పటికప్పుడు పిల్లలకి ఏదైనా స్వీట్ కావాలనుకునేటప్పుడు ఈ విధంగా అయితే చేసేసుకోండి. సింపుల్గా చేసుకోవచ్చు, 10 నిమిషాల్లో అయిపోయి ఈ రెసిపీని అయితే తొందరగా చేసి పిల్లలకి పెట్టివ్వచ్చండి. చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. నేను వేసుకున్న షుగర్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. మీరు షుగర్కి బదులు బెల్లం అయినా వేసుకొని చేసుకోవచ్చండి. షుగర్ ఇష్టం లేదనుకునేటప్పుడు బెల్లం పొడి వేసుకొని ఈ విధంగా అయితే చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈ విధంగా పుట్నాల పప్పుతో స్వీట్ చేసేసుకోండి. పుట్నాల పప్పుతో చేసిన ఈ స్వీట్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.